ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఇది దేవుని మందిరమే గాని మరొకటి కాదు. అనేక మంది ఈ రోజు దేవుని మందిరాన్ని దేవుని మందిరముగా చూడటం లేదండి. దేవుని దేవునిగా మహిమపరచటం లేదు. భక్తుడైన యాకోబు చెప్తున్న మాట ఏంటంటే, ఇది దేవుని మందిరమే తప్ప వేరొకటి కాదు అంటున్నాడు. దేవుని మందిరము నీకు ఎట్టి ఆశీర్వాదాన్ని ఇస్తుంది తెలుసా? నువ్వు దేవుని మహిమను చూడాలన్నా, దేవుని మహిమలో నువ్వు ప్రవేశించాలన్నా, దేవుని రాజ్యములో దేవుణ్ణి ఒక రోజున నువ్వు కనులారా చూడాలన్నా నీకు ప్లాట్ఫామ్ దేవుని మందిరమే. ఆమేన్. ఈ మందిరములోనే నువ్వు సిద్ధపడాలా, ఈ స్థలములోనే నువ్వు పరిపూర్ణులు కావాలా, ఈ స్థలములోనే నీ పాపములు క్షమించబడాలా, ఈ స్థలములోనే నువ్వు నీతిమంతురాలుగా మార్చబడాలా, ఈ స్థలములోనే మచ్చ డాగు కలంకము లేని ఒక మహిమ కలిగిన వ్యక్తిగా నువ్వు తీర్చబడటానికి, దేవుని మహిమలో ప్రవేశించడానికి, ఆయన్ని ఎదుర్కొనగలిగిన శక్తిని పొందాలి అంటే, ఆయన చూడగలిగిన పరిశుద్ధ నేత్రములు చూడాలి అంటే దేవుడు నియమించిన స్థలం ఇది, దేవుని మందిరం.